Hello friends, upcoming episode ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అక్కి ఏడుస్తూ ఉంటే అను భుజం మీద పడుకోబెట్టుకొని ఏడుస్తూ ఉన్న అక్కి కన్నీళ్లు తుడుస్తూ, ఏడవద్దు అమ్మని చెప్తున్నాను కదా ఏడవకు అని అంటే, అన్నయ్య ఒప్పుకునేలా లేరు అని అంటూ, మాట వినేలా లేరు అని అంటూ అక్కి ఏడుస్తూ ఉంటే అను అంటుంది, అమ్మ చెప్తే వింటాడు కదా, అమ్మ చెప్తే ఎవరైనా వినాల్సిందే అని అంటూ చెప్తూ ఉంటే ఆ మాటలు విని ఆర్య షాకింగ్గా అలాగే నిలబడి చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత అను బయటికి వెళ్ళిపోదామని వచ్చేసేసరికి గుమ్మం దగ్గరే బయట నిలబడ్డ ఆర్య అను వైపు అలాగే చూస్తూ ఉంటే టెన్షన్ పడుతూ ఉంటుంది అను. ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, మీరు అక్కినేని ఏమని ఓదార్చారు అని అడిగితే అను అలా చూస్తూ ఉంటుంది. ఒక అమ్మలాగా ఓదార్చారు, అమ్మ అని అన్నారు అని అంటూ ఉంటే అను అలాగే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.